భారతదేశం నా మాతృభూమి, సేవ్ సాయిల్ వన్ అండ్ all. ఈరోజు మనం ఇట్టినేని నరసింహులు గారి యొక్క పూల తోటలో ఉన్నాం. ఇది కోల్కతా సెంట్ ఎల్లో రకం పూల తోట. మనం ఏప్రిల్ నెలలో ఉన్నాం, తొమ్మిదవ తారీఖున రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ సంవత్సరం ప్రతి ఒక్క రైతు సోదరుడికి తెలుసు ఏ విధమైనటువంటి ఎండలు, ఏ విధమైనటువంటి వాతావరణంలో అసమతుల్యతతో ఉందో అందరికీ తెలుసు. కానీ ముఖ్యంగా ఈ పూలు పండించేటువంటి రైతులకి తెలుసు మొక్కలు విపరీతంగా చనిపోవడం, అదేవిధంగా పూలు ఈ విధమైనటువంటి క్వాలిటీతో పండించలేకపోవడం, అదేవిధంగా పువ్వులు మనం మార్కెట్కి తీసుకెళ్ళినప్పుడు సరైనటువంటి ధర పొందలేకపోవడం. కానీ మనం ఈరోజు నరసింహులు గారితో ఉన్నాం. నరసింహులు గారు చిత్తూరు డిస్టిక్లో ఉన్నటువంటి, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి తరిగొండ గ్రామానికి దగ్గరలో పూల తోటని పండిస్తున్నారు. ఇంత అద్భుతంగా మీరు చూడొచ్చు. తోటలో ఉన్నటువంటి, చుట్టూ ఉన్నటువంటి తోటలో ఏ భాగంలో అయినా సరే మీరు చూస్తున్నారు, తోటలో ఉన్నటువంటి పువ్వుల యొక్క క్వాలిటీ కావచ్చు, రంగు కావచ్చు, ఈ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, చెట్లు చనిపోవడం లేదు. అంటే మీరు తోటంతా చూస్తున్నారు, అంటే చెట్లు ఎక్కడా చనిపోవడం లేదు, చనిపోవడం ఆగిపోయింది. అదేవిధంగా పూలు ఉన్నటువంటి క్వాలిటీ, అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు, పూలు ఉన్నటువంటి క్వాలిటీతో మీరు చూస్తున్నారు ఎంత అద్భుతమైనటువంటి క్వాలిటీతో ఉందో. మీరు ఇక్కడ చూసుకుంటే గనక తోటని మీరు చూడాలనుకుంటే పువ్వుల యొక్క క్వాలిటీని ఇక్కడ మీరు గమనించవచ్చు, ఎంత అద్భుతమైనటువంటి క్వాలిటీ ఉంది. అంటే ఇక్కడ చూస్తున్నారు, ఒక చెట్లు చనిపోవడం లేదు, అదేవిధంగా అద్భుతమైనటువంటి క్వాలిటీతో ఉంది. మనం నరసింహుల అన్నని అడిగి తెలుసుకుందాం, ఇంత కష్టకాలంలో కూడా ఏ విధంగా నరసింహులు గారు పండిస్తున్నారు, పండించడానికి ముఖ్య కారణం ఏంటో కూడా ఇప్పుడు మనం నరసింహులు అన్న గారిని అడిగి తెలుసుకుందాం. నరసింహులు గారు, మీరు చెప్పండి అన్న, మీ తోటలో చెట్లు చనిపోవడం కంట్రోల్లో పెట్టుకున్నారు, పువ్వులు చూస్తే ఈ తోటలో నుంచి బయటికి వెళ్ళాల్సిన, అంటే వెళ్ళ అవసరం, అంటే వెళ్ళాలనిపించడం లేదు, అంత అద్భుతంగా ఉంది. అది కూడా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ నెలలో ఉన్నాం, అది కూడా తొమ్మిదవ తారీఖున. అంటే ఎంత ఎండలు ఉన్నాయి, ఎంత టెంపరేచర్ ఉంది, వాతావరణం రకరకాలుగా ఇబ్బందులు పెడుతుంది. ముఖ్య కారణం అంటే ఈరోజు మీరు దాదాపుగా మీకు ఈ పూలు పండించడంలో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది మీకు?
సార్, నాకు ఐదు సంవత్సరాల నుంచి అనుభవం ఉంది సార్.
ఐదు సంవత్సరాల నుంచి అనుభవం ఉంది నరసింహులు గారు. ఐదు సంవత్సరాల అనుభవంలో అంటే మీకు ఈ తోటని ప్రజెంట్ అంటే మీరు గత సంవత్సరాల్లో పండించిన దానికంటే ఈ సంవత్సరం పండిస్తున్నటువంటి దానిలో మీకు అంటే ఏమైనా తేడా ఉందా? అంటే మీరు పండించడంలో ఇంత అద్భుతంగా ఎలా పండించగలుగుతున్నారు?
చాలా అయితే చాలా ఉంది సార్.
తేడా
లాస్ట్ ఇయర్ దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉంది అంతే సార్ తోట. ఈ ఇయర్ వచ్చి hundred percent.
Hundred percent అంటే
ఈవెన్ అది last year one and half feet ఉండింది అంతే sir.
One and half feet ఉంది తోట,
One and half feet height ఉండింది. ఈ ఇయర్ వచ్చేసి ఆల్మోస్ట్ ఆల్ ఒక త్రీ అండ్ హాఫ్ ఫీట్ ఉంది, హైట్ ఉంది.
three and half feet height ఉంది తోట. హైట్ ఉంది కరెక్టే. మీరు పూలని అంటే ఈ ఈ పూలని కోసుకొని మార్కెట్కి తీసుకెళ్తుంటారు కదా, మార్కెట్కి తీసుకెళ్ళినప్పుడు మీ యొక్క అనుభవం ఏంటంటే రేటు విషయంలో కానీ అంటే ఏమేమి ఇది మీరు చూసారు అంటే రేటు
అవును సార్. సార్ ఇది మనం శ్రీ అనే పాట్ బి వాడడం వల్ల నెంబర్ ఆఫ్ బర్డ్స్ బాగా వచ్చాయి.
అంటే ఇప్పుడు ఈ అంటే ఈ తోట ఇంత అద్భుతంగా ఉండడానికి ఇక్కడ మీరు చూస్తున్నటువంటి శ్రీయాన్ కంపెనీ ఈ ప్రోడక్ట్స్ అంటే మీరు గత సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం అంటే మీరు లాస్ట్ ఇయర్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే అంటే హైట్ తక్కువ ఉండి పూలు తక్కువ ఉన్నాయి, ఈ సంవత్సరం దాదాపు హైట్ బాగా పెరిగింది, అదేవిధంగా దిగుబడి పెరిగింది.
మెయిన్ రీజన్ ఈ ప్రోడక్ట్స్ సార్. అవును సార్, తక్కువ ఉన్నాయి, హైట్ ఎక్కువ రావడం వల్ల దిగుబడి పెరిగింది. అవును సార్,
దిగుబడి ఒకటే పెరిగిందా ఏమన్నా అంటే మీతో పాటు చాలామంది రైతులు పూల తోటల్ని పండిస్తున్నారు, మీరు చెప్పండి. అంటే మీరు శ్రీరామనవమికి పూలు కోసారు, అలాగనే ఉగాదికి పూలు కోసారు, తర్వాత మధ్యలో ఒకసారి వర్షాలు వచ్చి క్రాప్ డ్యామేజ్ అయ్యింది, అంటే ఆ టైంలో కూడా మీరు ధరలు ఏ విధంగా ఉన్నాయి, మీరు ఏ విధమైనటువంటి ధరలు మీరు దక్కించుకున్నారు?
అవును సార్, అవును సార్. కొంచెం క్రాప్ డ్యామేజ్ చేస్తుంది. అవును సార్. మనం సార్ మనకు శ్రీరామోహన్కి వచ్చేసి మన ప్రోడక్ట్ యూజ్ చేయని వాళ్ళు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ వెళ్తే మనం ఈ శ్రీయాన్ ఎనర్జీ వాడడం వల్ల స్వింగర్ రక్షక్ అనేది ఫ్లవర్ సైజు, షైనింగు, దాంట్లో ఉన్న ట్రిప్స్ లేకపోవడం వల్ల మనం మార్కెట్ టూ హండ్రెడ్ రూపీస్ వెళ్ళిందండి.
ఓకే ఓకే అంటే శ్రీయాన్ ఉత్పాదనలు వాడడం వలన వంద రూపాయలు ఉన్నప్పుడు కూడా మీరు రెండు వందల రూపాయలు అమ్ముకున్నారు.
మనకు మార్కెట్ రెండు వందలు వెళ్ళాయి వెళ్ళాయి sir.
తర్వాత ముఖ్యంగా ఈ పూలు పండిస్తున్నటువంటి క్రమంలో ముఖ్యంగా ప్రతి రైతుకి తెలుసు మొక్కలు అనేది విపరీతంగా చనిపోతుంటాయి ఉన్నట్టుండి.
Correct sir, correct sir.
మీరు ఆ మొక్కల్ని చనిపోకుండా మీరు కాపాడుకోగలిగారు అంటే ఏమి ఉత్పాదన శ్రీయాన్ కంపెనీలో మీరు వాడారు వాడారు
Sir సార్ ఇది వచ్చేసి వెరైటీ వచ్చేసి కోల్కతా సెంట్రల్ అండి. ఇది మనం త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాము.
కోల్కతా సెంట్ ఎల్లో రకం. ఓకే
లాస్ట్ టూ ఇయర్స్ వాళ్ళ టూ ఇయర్స్ కూడా మేము ఎక్కువ చెట్టు చనిపోతున్నాయి.
ఓకే
మనం హండ్రెడ్ పర్సెంట్ ప్లాంట్ నాటంటే almost forty percent fifty percent చనిపోతున్నాయి.
చెట్లు చనిపోతాయి.
ఈ ఇయర్ ఏమవుతుందంటే మా మా బ్రదర్ వెంకటస్వామి అతను శ్రీఎన్ ఎనర్జీ ప్రొడక్ట్స్ పెట్టాడు
ఓకే శ్రీయాన్ అనే ప్రొడక్ట్ పెట్టారు, అమ్ముతున్నారు ఆయన.
పెట్ట పెట్టాడు అమ్ముతున్నారు. అతను వచ్చేసి మనకు కార్టెక్స్ కార్టెక్స్ దాంట్లో బెల్లంలో పెట్టి టూ డేస్ డమ్ములు వేసి ఊరబెట్టి యూజ్ చేయమన్నాడు.
బెల్ల
అది యూజ్ చేయడం వల్ల ఒక ఫిఫ్టీ పర్సెంట్ కంట్రోల్లోకి వచ్చింది కార్టెక్స్ బెల్లం యూజ్ చేయడం వల్ల.
కార్టెక్స్
ఆ తర్వాత మైక్రోబిన్ నైంటీ నైన్ ప్రోడక్ట్ ఇచ్చారు,
ఓ మైక్రోబిన్ నైంటీ నైన్ వదిలారనమాట మీరు.
వదిలేము.
ఓకే
అప్పటికే ఆల్మోస్ట్ ఆల్ చనిపోయి చాలా వరకు ఆగిపోయింది, కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది. ఇప్పుడు కార్టెక్స్ను ఎకరానికి ఒక లీటర్ చొప్పున బెల్లంలో కలిపి రెండు రోజులు మురగబెట్టుకున్నాక వదులుకున్నారు, తర్వాత మైక్రోబిన్ నైంటీ నైన్ వదులుకున్నారు.
మరుగుపెట్టి మళ్ళీ ట్రిప్పులు వదిలాను, నైంటీ నైన్ వదిలాను. అప్పటికి ఆల్మోస్ట్ క్లియర్ అయింది.
చెట్లు చనిపోవడం అంటే మీరు చూస్తున్నారు, అంటే తోటలో మీరు గమనించవచ్చు, ఎక్కడైనా కానీ అంటే చెట్లు చనిపోకుండా ప్రతి సాలులో ఎక్కడ గ్యాప్ లేకుండా మీరు అబ్జర్వ్ చేయండి, తోటలో ఏ భాగంలో కూడా మొక్కలు అనేది చనిపోకుండా అద్భుతమైనటువంటి పూతలతో తోట పువ్వులతో ఆహ్లాదకరంగా ఉంది. అంటే సార్ ఇప్పుడు ఈ పువ్వులు వచ్చి ఉన్నప్పుడు ముఖ్యంగా పువ్వుల మీద ఏదైనా ఒక కెమికల్ని పిచికారీ చేయాలంటే భయం ఉంటుంది, ఎందుకంటే స్క్రాచింగ్ అవుతుంది.
కరెక్ట్ సార్. అవును సార్.
కానీ ఇది ఎప్పుడు దీంట్లో త్రిప్స్, పురుగు, దోమ అన్ని మిమ్మల్ని ఎప్పుడు ఇబ్బంది పెడుతూనే ఉంటాయి.
అవును సార్.
ఇప్పుడు మీరు చెప్పండి తోటి రైతులకు, మీ మీ తోటలో అంటే పువ్వు చూస్తున్నారు, ఎంత ఇక్కడ మీరు చూస్తున్నారు ఎంత అద్భుతమైనటువంటి క్వాలిటీతో మీరు పువ్వుని మీ త్రిప్స్ కావచ్చు, పురుగు కావచ్చు, దోమ డ్యామేజ్ లేకుండా చూసుకున్నారంటే, అంటే ఆ టైంలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పూలకి స్క్రాచింగ్ లేకుండా అద్భుతంగా, అంటే ఒక పువ్వులు కొనేటువంటి వ్యాపారస్తుడు కావచ్చు, పువ్వులు కొందామనుకున్నటువంటి కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోరుకునే విధంగా, అంటే కాడ యొక్క సైజు సన్నగా ఉండడమే కాకుండా తొందరగా వాడిపోకుండా ఉండే విధంగా మీరు మందులు పిచికారి చేస్తున్నారు.
అవును సార్. అవును సార్.
అందులో ముఖ్యంగా మీకు సహాయపడిన మందు పురుగులన్నీ కంట్రోల్లో పెట్టుకోవడానికి, స్క్రాచింగ్ రాకుండా అంటే మీరేం చెప్తారు?
అవును సార్. సార్ మనకు స్వింగర్ రక్షక్ అనేసి సార్, ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల మైట్స్, జాషెట్స్,
స్వింగర్ రక్షక్. ఓకే, స్వింగర్ అండ్ రక్షక్ స్వింగ్. ఓకే ఓకే,
అఫిడ్స్, నీకు నీకు పురుగు ప్లస్ ఈవెన్ షైనింగ్, సైజు అన్ని అన్నిటికీ ఇది యూజ్ అవుతుందండి.
ఇక్కడ చూపించండి. ఓకే
వేరే ప్రోడక్ట్లు అయితే కన్నా పురుగుల మందు సపరేట్ వస్తాయి, ఇన్సెక్ట్ మన దోమ మందు సపరేట్ వస్తుంది, టిప్స్ సపరేట్ వస్తుంది, shining వేరే మందు వస్తుంది.
okay okay
అన్ని యూజ్ చేయడం వల్ల రిజల్ట్ లేదు, అప్పుడు crutches అనేది వస్తాయి.
okay ఓకే
ఇవి వాడడం వల్ల single single swinger రక్షతోనే all sir five M L sir per litre sir.
single swinger Rakshak dose ఎంత ఇస్తున్నారు లీటర్ నీటికి? ఇది ఫైవ్ ఎంఎల్, ఇది five M L.
ఇది five ML sir.
Okay, swinger రక్షక్ని litre నీటికి ఫైవ్ ఎంఎల్ చొప్పున కన్నా మీరు పువ్వులు మీరు పండిస్తున్నటువంటి రైతుల్లో స్క్రాచింగ్ రాకూడదు, పువ్వులు అద్భుతంగా ఉండాలి, దోమ నుంచి, త్రిప్స్ నుంచి, అలాగే పురుగు నుంచి కాపాడుకోవాలనుకుంటే లీటర్ నీటికి స్వింగర్ ఫైవ్ ఎంఎల్ చొప్పున, రక్షక్ ఫైవ్ ఎంఎల్ చొప్పున పిచికారి చేసుకుంటే మీరు కళ్ళ ముందే చూస్తున్నారు. నేను మళ్ళీ చెప్తున్నాను, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ తొమ్మిదో తారీఖున ఉన్నాం. అంటే ఎంత టెంపరేచర్స్ ఉన్నాయి, పువ్వులను ఈ టైంలో పండించడం ఎంత కష్టమో ప్రతి పువ్వులు పండించేటువంటి రైతులకి తెలుసు. సార్ ఇప్పుడు మీరు చెప్పండి, ఇదంతా బాగానే ఉంది, ఒక్కొక్కసారి ఇప్పుడు మీరు కలుపు మందు కొడుతుంటారు, తోటలు కొంచెం డల్ అయినట్టు అనిపిస్తుంది.
అవును సార్, రైతులు సార్
అప్పుడు మీ తోటను మరి ఇంత అద్భుతంగా ఇలా ఇంత ఎండల్లో ఎలా హైట్ పెంచారు, ఇన్ని పెంచారు?
స్ట్రెస్ లేకపోతే సార్. ఇప్పుడు మామూలుగా రైతులు చేసే తప్పు రెండు తప్పులు ఉన్నాయి సార్. కలుపు మందు కొట్టడం వల్ల కేర్ఫుల్ లేకుండా స్ప్రే చేయడం వల్ల చెట్టు అనేది స్ట్రెస్లోకి వెళ్తుంది, అది ఒక తప్పు,
స్ట్రెస్ స్ట్రెస్లోకి వెళ్తుంది, ఎదగదు కూడా మొక్క.
ఎదగదనమాట. ఇంకో తప్పు వచ్చేసి డోస్ ఎక్కువైనప్పుడు ఏ ఏ కెమికల్స్ కొడుతుంటారు కదా, డోస్ ఎక్కువైనప్పుడు ఆ చెట్టు కూడా స్ట్రెస్లోకి వెళ్తుంది, గ్రోత్ అనేది ఆగిపోతుంది.
ఓకే
అలాంటప్పుడు ఈల్డ్ మ్యాక్స్ ఈ ఈ ప్రోడక్ట్ సార్.
ఓకే, ఇల్లు మ్యాక్స్ ఓకే చూపించండి. ఈల్డ్ మ్యాక్స్ ఓకే okay
ఇది ఈల్డ్ మ్యాక్స్, ఇది శ్రీయాన్ ఎనర్జీ. ఈ రెండు mix చేసి కొట్టడం వల్ల విత్ ఇన్ త్రీ డేస్లో చెట్టు అనేది ఆ స్ట్రెస్ రిలీఫ్ అయ్యి గ్రోత్ అనేది ఆటోమేటిక్ స్టార్ట్ అయిపోతుంది, Greenness వస్తుంది.
ఓకే very good. Okay okay Narasimhulu గారు,
ఎక్సలెంట్గా ఉన్నది సార్. ఇప్పుడు ఇది చాలా మంది రైతులు ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తారు. ఈ రెండు వాడడం వల్ల ఎక్సలెంట్, నీ స్ట్రెస్ అనేది ఉండదు. ఎంత టెంపరేచర్ కానీ నీట్గా విత్ ఇన్ త్రీ డేస్లోనే excellent result, సూపర్గా ఉంటుంది సార్.
మొక్క ఒత్తిడికి ఉండదు, నీట్గా పెరుగుతాయి ఎంత టెంపరేచర్ ఉన్నా కూడా. Okay okay thank you. ఓకే అండ్ ఇంకొకటి మేజర్గా ఇప్పుడు ఈ పువ్వుల తోట, ఇప్పుడు మీరు మీరు ఇందాక అన్నారు హైట్ పెరిగింది, ఎక్కువ పూలు వస్తున్నాయి, కొమ్మలు కొమ్మలు బాగా విడి విడ అంటే ఎందుకంటే రైతు పండించేటువంటి క్రమంలో ఏముంటుందంటే రైతు యొక్క ఇది పువ్వులు బాగా రావాలి, కొమ్మలు ఎంత వస్తే అన్ని పువ్వులు వస్తాయి.
అవును సార్, అవును సార్.
సో దానికి మీరు ఏం చేశారు?
సార్ ఇప్పుడు మనము జనరల్గా సార్ హైట్ తక్కువ ఉందనుకోండి, బ్రాంచెస్ కూడా తక్కువ ఉంటాయి. ఇప్పుడు ఈ స్టెమ్ చూడు, త్రీ అండ్ హాఫ్ ఫీట్ ఉంది ఈ చెట్టు.
ఓకే,
దీనికి ఎన్ని స్టెమ్స్ ఉన్నాయి చూడండి.
ఇక్కడ మీరు చూస్తే ఓకే ఇక్కడ చూస్తే స్టెమ్ములు ఎక్కువ వచ్చినాయి, బర్డ్స్ ఎక్కువ ఉన్నాయి.
ఒక స్టెమ్కు అన్ని బడ్స్ వస్తూ ఉంటాయి. ఎన్ని స్టెమ్ములు బడ్స్ కూడా ఇవన్నీ ఇవి కటింగ్ చేసే కొద్దీ ఇక్కడ ఓపెన్ అయిపోతాయి ఇంకా.
అంటే ఇక్కడ ఇవన్నీ పూలే. ఓకే, ఇవన్నీ ఎక్కువ అంటే ఎక్కువ. అప్పుడు మీరు దానికి మీరు కొమ్మలు బాగా పాలడానికి, పూతలు బాగా రావడానికి ఏం ఏం స్ప్రే చేశారు?
సార్ మనం వచ్చేసి ఫస్ట్ మన గ్లోరీ అనేది ప్రోడక్ట్ యూజ్ చేసినాం సార్.
గ్లోరీ డ్రిప్లు వదులుకున్నారు,
డ్రిప్పులు వదులుకున్నాం సార్. ఆ డ్రిప్పులు వాడడం వల్ల మంచి వేరే వ్యవస్థ ఎంత మన వేరే వ్యవస్థ పోతుందో చెట్టు కూడా అంత హైట్ వస్తుంది.
అంత హైట్ వస్తుంది. తర్వాత కొమ్మలు బాగా పగలడానికి మీరు ఇంకా ఏం చే పూలు బాగా రావడానికి
ఫ్లవరింగ్ రావడానికి pot B sir.
Pot B ఓ ఇక్కడ ఉంది.
Number of buds రావాలంటే ఈ పాట్ బి వాడడం వల్ల నెంబర్ ఆఫ్ బడ్స్, ఆ బడ్ కూడా సైజు కానీ సైజు వల్ల దీంట్లో బోరాన్ అనే కంటెంట్ కూడా మిక్స్ అయ్యింది. దానివల్ల ఆ ఫ్లవర్ ఆ బడ్ అనేది అప్పుడే నీకు షైనింగ్ అనేది ప్రిపేర్ అయిపోతుంది sir.
ఓ షైనింగ్ అని వస్తుంది. లీటర్ నీటికి ఎంత డోస్ ఇది?
Two grams sir.
రెండు gram. Okay, so రైతులు అంటే ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు మీరు చూసినట్లయితే ఈ యొక్క వీడియోని మీరు అబ్జర్వ్ చేస్తున్నారు. ముఖ్యంగా పువ్వులు పండించేటువంటి రైతులు మొదటి మొదటిగా ఎదుర్కొన్నటువంటి సమస్య ఏంటంటే చెట్లు చనిపోకుండా ఉండడం.
అవును సార్.
అదేవిధంగా చెట్లు ఈ ఎండల కాలంలో, ఎందుకంటే పువ్వులు ఎప్పుడైనా మీరు మంచి ధరను దక్కించుకోవాలంటే ఖచ్చితంగా పండగలు ఉన్నటువంటి వాతావరణంలోనే మీరు, అంటే పండగలు ఇప్పుడు ఉగాది కావచ్చు, శ్రీరామనవమి, అంతకంటే ముందు ఉన్నటువంటి సంక్రాంతి, ఇలా పండగల సందర్భాల్లో పువ్వులు ఎక్కువ ధర పలుకుతాయి. పువ్వులు ఎక్కువ ధర పలికే టైంలో వాతావరణం అనేది రైతుకి అనుకూలంగా ఉండదు, ప్రతికూలంగా ఉంటుంది. అలాంటి అనుకూలంగా లేని సమయంలో కూడా మీరు చూస్తున్నారు, అంటే ఇక్కడ మీరు ఈ యొక్క తోటని చూస్తే పువ్వులు కాసినటువంటి విధానం మీరు గమనిస్తున్నారు. ఆ విధమైనటువంటి ఎదుగుదలతో కావచ్చు, ఆ విధమైనటువంటి పూతతో మీ యొక్క పూల తోటల్ని పండించుకోవాలనుకుంటే nine three nine zero four two one zero seven nine అనేటువంటి నంబర్కి మీరు కాల్ చేసి మీ యొక్క తోటల్లో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారమే కాకుండా మీరు శ్రీయాన్ కంపెనీ వారి సలహాలు, అదేవిధంగా నరసింహులన్న గారు చెప్పినట్టు అన్న దాదాపుగా కొన్ని సంవత్సరాల నుంచి పంటను పండిస్తున్నారు. కాకపోతే గత సంవత్సరాలతో పోల్చుకున్న తన తోటి రైతు సోదరులతో పాటు ఆయన పంట పెట్టినా కూడా తన తోటి రైతు సోదరుల కంటే కూడా అధిక ధరగా పలకడమే కాకుండా తను పండిస్తున్నటువంటి పూల తోటలో చెట్లని చనిపోకుండా చూసుకున్నారు. అదేవిధంగా పూలు మీద ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి కెమికల్స్ని పిచికారీ చేసుకోకుండా శ్రీయాన్ కంపెనీ వారి వారి యొక్క ఉత్పాదనలు వారి యొక్క సలహాలు సూచనల మేరకు వాడుకుంటూ వారి యొక్క ఉత్పాదనలు వాడడం వల్ల ఇందాక చెప్పారు నరసింహులు గారు ఏ విధమైనటువంటి ధర వచ్చింది, అదేవిధంగా ఏ విధమైనటువంటి పంట మీరు చూస్తున్నారో మీ కళ్ళ ముందే మీకు చూపించడం జరుగుతుంది. మరి ఒకసారి చెప్తున్నాం, శ్రీయాన్ కంపెనీ వారి సలహాలు కావచ్చు, వారి సూచనలు, మీరు కూడా ఈ విధమైనటువంటి పండ్లతో పూల తోటల్ని కావచ్చు, పండ్ల తోటల్ని, కూరగాయల తోటల్ని కూడా అదేవిధంగా ఏ పంటనైనా మీరు అద్భుతంగా పండించుకోవాలనుకుంటే శ్రీయాన్ కంపెనీ వారిని సంప్రదించవచ్చు. Thank you Narasimhulu గారు. ఎందుకంటే గత సంవత్సరం రోజుల నుంచి కూడా నరసింహులు గారితో ఈ ఈ తోట మొక్క పెట్టినప్పుడు కూడా మనం ఈ తోటకు రావడం జరిగింది.
Thank you sir.
ఈ రోజు ఏకంగా ఇంత పెద్ద తోట అయిన తర్వాత వచ్చి మీ యొక్క తోటను చూడడం, అదేవిధంగా మీరు పండిస్తున్నటువంటి విధానంలో మీరు మెలకువలు కావచ్చు, మీరు ఎదుర్కొన్న సమస్యల నుంచి ఏ విధంగా మీరు బయటపడి ఇది ఇంత అద్భుతమైన తోటను మీరు పండించుకోగలిగారు మా తోటి రైతు సోదరులకు తెలియజెప్పినందుకు రైతు సోదరులందరి తరపున మీకు ధన్యవాదాలు.
Thank you sir.
అదేవిధంగా ముఖ్యంగా ఎందుకంటే ఒక శ్రీయాన్ కంపెనీని ఆయన అంటే రైతులకి చెరువుగా తీసుకొచ్చి ఆయన నమ్మి సుబ్రహ్మణ్యం గారు, మీకు సుబ్రహ్మణ్యం గారు కదా సార్ పేరు, వెంకట Venkataswamy గారు.
Venkata Venkata Swamy.
సో వెంకటస్వామి గారు కూడా ఆయన మీకు ప్రోడక్ట్లని నమ్మి ఆయన పనిచేస్తున్నాయని మీ అందరికీ తెలియజెప్పినందుకు వెంకటస్వామి గారికి కూడా ధన్యవాదాలు. సో thank you మీ వీడియోని తిలకించినటువంటి ప్రతి ఒక్క రైతు సోదరుడికి. మీకు మీరు మీరు పండించేటువంటి పంటలో అన్ని సమస్యల నుంచి మీరు కూడా అద్భుతంగా పండించుకోవడానికి సమస్యల్ని పరిష్కారాలను చూపించే విధంగా శ్రీయాన్ కంపెనీ ప్రతి ముందడుగులో ఉంటుంది. మరి ఒకసారి అందరికీ సేవ్ సాయిల్ వన్ అండ్ ఆల్ ధన్యవాదాలు. Thank you nurse.